అహల్య బంగారాజు దగ్గరికి వచ్చి, మామయ్య నేను మార్కెట్కి వెళ్తున్నాను, బర్త్డే కేక్ చేయాలి, ఐటమ్స్ తీసుకొస్తాను అని అహల్య అంటూ ఉండగా, సరేనమ్మా వెళ్ళు అని నవ్వుతూ చెప్తాడు బంగారాజు. పర్స్ తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది అహల్య. అహల్య కోసమే కాపు కాచుకున్న సత్య అండ్ గ్యాంగ్ అహల్యని చూసి రావే రావే బయటికి రావే అని కసిగా అనుకుంటూ ఉంటారు. అందులో ఒకడు వస్తుందిరా అని అంటూ ఉండగా, సరే నేను యూటర్న్ తీసుకొని కారు ఇంటి ముందుకి తీసుకొస్తాను, మీరు దాన్ని కారులోకి లాగేయండి అని సత్య చెప్తూ ఉంటాడు. అలాగే అని మిగతా ఫ్రెండ్స్ ఒప్పుకుంటారు. అహల్య ఆటో కోసమో క్యాబ్ కోసమో వెయిట్ చేస్తూ ఇంటి ముందే నిలబడిపోతుంది. ఏదైనా ఆటో వస్తుందేమో అని నిలబడి చూస్తూ ఉంటుంది అహల్య. యూటర్న్ తీసుకొని సత్య మెల్లిగా వస్తూ ఉంటాడు. ఫ్రెండ్ అహల్యని లాగడానికి రెడీగా ఉంటాడు. లాగేరా అని సత్య అంటూ ఉంటాడు. అహల్య అక్కడే నిలబడిపోతుంది. అహల్యని కిడ్నాప్ చేయడంలో సత్య సక్సెస్ అవుతాడా, లేదంటే ఎవరైనా వచ్చి అహల్యని కాపాడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.